హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను టేస్ట్ చేసిన ఒక రమణీయమైన రుచి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది అందరికీ తెలిసిందే, అయినా నేను మాత్రం దీన్ని నా లైఫ్లోనే సెకండ్ టైం టేస్ట్ చేస్తున్నాను. దేవుడు టేస్టీ ఫుడ్స్ని అన్హెల్దీగా ఇచ్చి టేస్ట్లెస్ ఫుడ్స్ని హెల్దీగా ఎందుకు క్రియేట్ చేశాడో నాకైతే ఇప్పటికీ అర్థం కాని ఒక క్వశ్చన్. మీకు ఎవరికైనా తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, దేవుడు నా కోసమే ఫుడ్కి బర్త్ ఇచ్చాడో లేకపోతే ఫుడ్ కోసమే నాకు బర్త్ ఇచ్చాడో ఒక పెద్ద కన్ఫ్యూజన్. నేను నా తోడు దొంగ కూర్చొని చికెన్ చీజ్ శాండ్విచ్ ఆర్డర్ చేశామన్నమాట. గంటకి తీసుకొచ్చారు ఆర్డర్. ఆర్డర్ గంటకు వచ్చిన తర్వాత కూడా ముందుగా మీకు నా ఆనందాన్ని షేర్ చేసుకోవాలని ఫొటోస్, వీడియోస్ తీస్తూ ఆ శాండ్విచ్ కాస్త హాట్ శాండ్విచ్ కాస్త కోల్డ్ శాండ్విచ్ని చేసేసాను. అప్పటికే బాగా ఆకలితో ఉన్న నా ఫ్రెండ్ గర్జనలు నా చెవులకి తాకుతున్నట్టు ఉన్నాయన్నమాట. ఆకలి కేకలు వేస్తూ ఉంది. సర్లే అని సాలిడ్గా ఉన్న కోల్డ్ చికెన్ శాండ్విచ్ని హార్ష్గా టంగకి టచ్ చేయగానే ఐస్లా మెల్ట్ అయిపోయింది. అలా మెల్ట్ అయిపోతున్న చీజ్ శాండ్విచ్ ఎప్పుడు తినేసామో కూడా అస్సలు అర్థం కానట్లు అద్భుతంగా అయితే చాలా బాగుంది. ఒక్కసారి అనిపిస్తుంది, ఇంట్లో అమ్మ అట్టు, ఇడ్లీ, ఉప్మాలు కాకుండా డైలీ బ్రేక్ఫాస్ట్లో శాండ్విచ్లు, బర్గర్లు చేస్తే ఎంత బాగుండు అని. శాండ్విచ్ డిష్ నా ఆయుష్ తగ్గిస్తుందని తెలిసినా ప్రస్తుతానికి నా టంకి మాత్రం ప్రాణం పోస్తుంది. చీజ్ అలా చీక్స్లోకి వెళ్తుంటే చిల్గా అనిపిస్తుంది. స్టొమక్ స్విట్జర్లాండ్కి ట్రిప్కి ఫ్లైట్లో వెళ్ళినట్లుంది. అయినా ఇక్కడ ఒక్కటి మ్యాటర్ ఎవరైనా అబ్జర్వ్ చేశారా? మనం ఎక్కడో తెలియని బయట వాళ్ళతో, ఇంట్లో వాళ్ళతో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాం. కానీ అసలు మన బాడీ పార్ట్స్లోనే ఒకటంటే ఇంకొకటి అస్సలు పడదు. తెలుసా మీకు? అబ్జర్వ్ చేశారా ఎవరన్నా? టంగ్కి స్టొమక్ అంటే జలస్, స్టొమక్కి టంగ్ అంటే జలస్. వీళ్ళిద్దరికి అసలు ఎలాంటి గొడవలు లేకపోతే టంగ్ తినాలనుకునే టేస్ట్లు ఏవి స్టొమక్కి నచ్చదు, స్టొమక్ తినాలనుకునే టేస్ట్లు ఏవి టంగ్కి నచ్చవు. అసలు టంగ్ అంటే మన బాడీలో పార్ట్స్లో దేనికి నచ్చదు అనుకుంటా. అందుకే కదా మన టంగ్ కోరుకునేది ఫుడ్ ఐటమ్స్ ఏ బాడీ పార్ట్కి నచ్చదు, మన అన్హెల్దీగా చేసేస్తుంది. టంగ్ స్టొమక్ సరిగా కలిసిమెలిసి ఉంటూ మ్యారేజ్ చేసుకొని ఉంటే మనకి ఈ బాధలన్నీ తప్పేవి కదా. అసలు ఏం తిన్నా కానీ హెల్దీనెస్ వచ్చేది మన బాడీకి.
Cheese chicken sandwich. శాండ్విచ్లో శాండ్ ఎలా ఉండదో చికెన్ శాండ్విచ్లో చికెన్ని కోరుకోవడం కూడా అంత పెద్ద తప్పు. అస్సలు ఈ చికెన్ శాండ్విచ్లో చికెన్ పీసెసే లేవు. అక్కడొకటి అక్కడొకటి ఏదో చిన్న పీసెస్ ఏదో తగిలింది, కానీ అది చికెనో ఏంటో కూడా తెలీదు. అంటే మనం ఆ చీజ్లో తీసి చూడలేం కదా అది చికెనో ఏంటో కూడా. నాకైతే హెల్పింగ్ నేచర్ చాలా చాలా ఎక్కువ. అందుకేనేమో నా టంగ్ ఎప్పుడు ఏం కావాలి ఏం తినాలని కోరుకున్నా అస్సలు డిసప్పాయింట్ చేయను. దానికి కావాల్సినవన్నీ ఇప్పిస్తాను, తినిపిస్తాను. అయినా ఈ రోజుల్లో కూడా నాలాంటి మంచి వాళ్ళు ఉంటారంటారా? ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్, తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. చికెన్ శాండ్విచ్తో ఆగకుండా నాకైతే కేక్ పీస్ బాగా బాగా చాలా తినాలనిపించింది. సరే అని చెప్పేసి మెనూ ఓపెన్ చేసి ఒక చిన్న కేక్ పీస్ చూశాను అంతే. వామ్మో, గుండె ఆగిపోయినంత పని అయింది. ఒక చిన్న కేక్ పీస్ ఒక పెద్ద కేజీ 2 కేజీల కేక్ తీసుకున్నంత కాస్ట్ చెప్తాడని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ చిన్న కేక్ పీస్ తీసుకునే బదులు ఒక 1 కేజీ కేక్ తీసుకొని ఫ్యామిలీ అంతా తినొచ్చు అనిపించింది. కానీ ఆ కేక్లో ఏం స్పెషల్ ఉందో నాకైతే తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే కేక్ తినాలన్న కోరికను కూడా చంపేసుకున్నాను అనమాట ఆ కాస్ట్ వినగానే. అంటే తినాలి కానీ మరీ అన్నెసరీగా పెట్టకూడని చోట కూడా మరీ అంత కాస్ట్ పెట్టి తినాల్సిన అవసరం లేదు అని నా ఫీలింగ్ అనమాట. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను మీ ఫ్యామిలీ మెంబర్లో జాయిన్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మీరు నాతో ఏమన్నా షేర్ చేసుకోవాలన్నా, ఏమన్నా మంచి మంచి ఇంకా నాకేమన్నా థాట్స్ కానీ ఐడియాస్ కానీ నాకు ఇవ్వాలనుకున్నా, ఇలా చేయండి ఇలా ఉండండి, ఏదైనా నాకు మీరు ఫ్యామిలీ మెంబర్లా చెప్పాలనుకున్నా ప్లీజ్ కమెంట్ చేయండి. అస్సలు హెసిటేట్ చేయొద్దు నాతో షేర్ చేసుకొని చెప్పడానికి. నాకు మ్యాక్సిమం అయినంత వరకు నేనైతే చేంజ్ చేస్తాను ఏమన్నా. ఇంకా ఈ రోజైతే నా స్టొమక్ ఫుల్ అయిపోయింది. ఇంక ఇంతటితో సెలవు తీసుకోవాలని లేకపోయినా సెలవు తీసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అంతవరకు వెయిట్ చేస్తూనే ఉండండి. Please like, share and subscribe my video. Bye bye. Sorry, ఇంతకు బిల్ ఎంత అయిందో చెప్పలేదు కదా. Chicken sandwich, cheese chicken sandwich 190 rupees, tax 10 rupees, total 200 rupees అయింది. 4 పీసెస్ అయితే వచ్చినాయి. 2 పీసెస్ నా తోడు దొంగ తినింది, 2 పీసెస్ నేను తిన్నాను. కానీ ఫుల్ స్టమక్ ఫుల్ ఏం కాదు, కానీ సెమీ సాలిడ్ ఐటెంలా అయితే సరిపోయిందనమాట. ఇంకా ఇంటికి వెళ్ళి ఏదైనా మిల్క్ కానీ బటర్ మిల్క్ కానీ తాగితే సరిపోతుంది. కానీ నాకు ఒక్కటే కోరిక మిగిలిపోయింది, కేక్ పీస్ తినలేకపోయాను అనే ఒక కోరిక దిగులైతే ఉంది. కానీ అది కూడా నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ట్రై చేసి మీతో కంపల్సరీ నేను కూడా షేర్ చేసుకుంటాను. బిల్ కోసం వెయిట్ చేస్తుంటే వాడు ఆ బిల్ కూడా గంటకు తీసుకొచ్చారనమాట. ఓకే, అలసిపోయాను ఇంకా. బాయ్.